హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది పూర్తిగా ఎలా కుట్టాలనేది చూడండి. దాంతోపాటు ఈ డిజైన్ యొక్క డిజైన్ పేపర్ అనేది ఫ్రీగా చివర్లో ఉంది. ఖచ్చితంగా ఈ వీడియో చివర్లో ఆ డిజైన్ పేపర్ ఉంది, దాన్ని గీసుకుని మీరు ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. ముందుగా ఎలా చేయాలో పూర్తిగా చూపిస్తాను చూడండి. చూడండి, ఫస్ట్గా ఏంటంటే జర్దోసి అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఆ జర్దోసి అనేవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మీరు ఇలా క్రాస్ క్రాస్గా ఏంటంటే ఇలా 1-2 కుట్లు కుట్టిన తర్వాత ప్రతిదీ మీరు ఇలా రెండు రెండు కుట్లు అనేవి ఈ క్రాస్ క్రాస్గా ఈ లోడింగ్స్ అనేవి ఈ ఆకులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ముందు మీరు ఈ బార్డర్లో ఏదైతే వర్క్ ఉందో ఫస్ట్ ఈ వర్క్ అనేది కంప్లీట్ చేసుకుంటే ఎంత ఈజీగా కుట్టొచ్చో నేను చూపిస్తాను, ఒకసారి పూర్తిగా చూడండి. చూడండి, ముందుగా ఈ జర్దోసి అనేవి ఇలా లోడింగ్స్ కుట్టేసిన తర్వాత ఆ తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ నుంచి మీరు కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ నుంచి అవుట్లైన్ అనేది ఆనించుకుంటూ కరెక్ట్గా ఆ షేపులు అనేవి కరెక్ట్గా వచ్చేటట్లుగా మీరు ఆ అవుట్లైన్ కుడితే చాలు. ఇలా అవుట్లైన్ మొత్తం జస్ట్ ఇలా అవుట్లైన్ కుట్టుకుంటూ చూడండి, ఇలా అనేది అవుట్లైన్ అనేది కంప్లీట్గా ఒక సింగిల్ లైనే రావాలి కింద పక్క. అలా మొత్తం అవుట్లైన్ కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఏం వర్క్ వచ్చిద్దో చెప్తాను చూడండి. చూడండి, ఇక్కడ ఒక లైన్ అనేది వచ్చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఒక లైన్ పక్కన ఇలా అనేది ఒక స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకోటి పక్కన అవతల పక్క, మళ్ళీ యువతల పక్క, అవతల పక్క, యువతల పక్క, అవతల పక్క, దగ్గర దగ్గరగా యువతల పక్క కట్ వర్క్ అనమాట. ఇది కట్ వర్క్ మీద వేస్తాం చూసారా, కాటా వర్క్. ఆ కాటా వర్క్ అనేది అటు ఇటు అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే ఖచ్చితంగా మీకు చూడండి ఫినిషింగ్తో సహా ఎలా వచ్చిద్దో వర్క్ అనేది మీకే అర్థమైపోతుంది. చూడండి, ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత నేను చూపిస్తా. అటు ఇటు అనేది కుట్టండి. చూడండి, ఇలా అనేది అవుట్లైన్ అనేది పక్కన ఆనిచ్చి కుట్టాలి. చూడండి, ఇలా కంపల్సరీగా ఆ కాటా వర్క్కి కింద పైన అనేది అవుట్లైన్ పైన వచ్చింది ముందు, తర్వాత కాటా వర్క్ వేసాం, ఆ తర్వాత చైన్ స్టిచ్ అనేది వచ్చేయాలి. ఇలా కట్ వర్క్ లాగా వచ్చేయాలి. అలా అనేది వాళ్ళు టైలర్స్ అనే వాళ్ళు కట్ చేసుకుని ఆ షేప్లోనే తిప్పి కుడతారనమాట. అది ఆ షేప్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా అనేది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి, మధ్యలో ఫ్లవర్ ఉంది చూసారా, మధ్యలో ఫ్లవరే అనమాట అసలైన వర్క్ అనేది. ఈ మధ్యలోది మీకు వేసి చూపిస్తాను. ఇలా అనేది అడ్డం అనేది వేసేయండి. వేసేసి ఏం చేయండి అంటే సెంటర్ నుంచి అటు
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇలా జర్దోసి ముక్క అనేది కంపల్సరీగా ఇలా కుట్టుకుని కరెక్ట్గా అటు రెండు కుట్లు వేసి ఇలా లోడింగ్ అనేది కంప్లీట్ చేయండి. చేయంగానే మీకు అర్థమవుతుంది, ఇటు పక్క ఎలా వేసానో అటు పక్క కూడా అలాగే రావాలి. చూడండి, ఇలా అనేది ఖచ్చితంగా మీరు ఈ లోడింగ్ అనేది ఇలాగే చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ అనేది వచ్చేస్తుంది ఈ లోడింగ్ మొత్తం. ఇలా వచ్చేసిన తర్వాత ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ అనేది ఈ పక్క అనేది ముడి వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయాలో తెలుసా? చూడండి ఇలా అనేది ఈ పక్క చూడండి, ఈ రెండో వైపు కూడా ఇలాగే సేమ్ అనేది ఇలా వెళ్ళి ఇలా లోడింగ్ అనేది కంప్లీట్గా కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత చూడండి ఇది ఖచ్చితంగా ఏంటంటే మీరు ఇలా జర్దోసి అనేది ఇలా మీరు జర్కన్ స్టోన్స్ కోసం ఒక రౌండ్ అనేది కుట్టుకోవాలి. లేదు మీ దగ్గర గిన్నెలాగా ఉండిద్ది ప్లాస్టిక్ది, అదైనా కుట్టేసినా దాంట్లో స్టోన్ అనేది అంటించేయవచ్చు. ఇక్కడ అనేది ముడి అనేది వేసేద్దాం. చూడండి, ఇలా అనేది మీరు లొంగా నాట్ అనేది వేసుకోండి. 8 8 అంటే ఒక 6 6 12 దారాలు తీసుకుని కరెక్ట్గా లొంగా నాట్ అనేది ఇక్కడ ఇలా అనేది చమ్కి పట్టుకుని కరెక్ట్గా కుట్టండి. ఇది కుడితే మాత్రం కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీకు వస్తుందన్నమాట. మీరు ఇది ఇలా ఈ లైన్ మీద తీసుకుని నీట్గా ఇలా అనేవి లొంగా నాట్స్ అనేవి ఖచ్చితంగా కుట్టేయంగానే ఇక్కడంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూడండి, పూర్తిగా ఇలా కంప్లీట్గా కుట్టుకుంటూ వెళ్తే నెక్స్ట్ వర్క్ ఏంటో చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది ఏంటంటే ఖచ్చితంగా మీరు స్టార్టింగ్ అనేది ఇక్కడ నుంచి తీసుకోండి. ఇవన్నీ ఒకే కలర్తో వేయాలన్నమాట. ఇవన్నీ ఒకే కలర్తో కానీ రెండు కలర్స్ కానీ మీరు యూజ్ చేయవచ్చు కావాలనుకుంటే. ఇలా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా చూడండి. ఇలా అనేది ఇంకో పక్క ఇలా వేయాలి. మరొకటి అనేది దాని పక్క నుంచి ఇలా తీసి పైన అనేది ఇలా ఈ లొంగా నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇది హ్యాండ్ వర్క్తో వేసేయి అన్నమాట. ఖచ్చితంగా మీరు ఇలాగే వేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, ఇక్కడ నాలుగు వైపులు నాలుగు రావాలి. ఇది చాలా ఇంపార్టెంట్ వర్క్ అన్నమాట. మీరు ఖచ్చితంగా ఇటు ఒక వైపు అనేది వేసిన తర్వాత ఇంకో వైపు అనేది ఇటువైపు ఆపోజిట్ అనేది దానికి స్ట్రైట్గా వెనక పక్క అనేది తీసుకోండి. ఆపోజిట్ అనేది ఇలా అనేది ఆపోజిట్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత మరొకటి అనేది ఇంకో ఆపోజిట్ అన్నమాట. అలా అనేది ప్రతిదీ కూడా నాలుగు వైపులు అనేది ఈ లొంగా నాట్స్ అనేవి హ్యాండ్ వర్క్ అనేది చేసుకుంటే ఖచ్చితంగా ఈ వర్క్ అంతా ఎక్సలెంట్ అయిపోతుంది. ఎలా అనేది మీకు తెలియాలనుకుంటే ఇది కంప్లీట్ అవుతుంది. జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందామంటే చివరిలో ఉన్న వీడియో చూడండి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ నుంచి ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఇలా మొదలుపెట్టి ఇక్కడ అనేది కూడా లొంగ నాట్ అనేది స్ట్రైట్గా ముందు ఒకటి వేసుకోవాలి, ముందుకి ఒకటి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేయాలి తెలుసా, ఆ చమ్కీలు అనేవి ఆ ఇంకో చమ్కీ అనేది తీసుకుని ఇంకో లొంగ నాట్ అనేది తీసుకుని అక్కడ ఎలా అయితే ప్రింట్ ఉందో అక్కడ అనేది ఇలా వేసేయాలి. ఇంకోటి కూడా ఈ పక్క అనేది
కరెక్ట్గా లోంగా నాట్ అనేది వేసేయాలి. ఇలా ఇలా అనేది వేసేయాలి. ఈ లోంగా నాట్స్ అనేవి చూసారా ఎలా ఉన్నాయో, ఇలా అనేది పర్ఫెక్ట్గా వచ్చేయాలి. ఇటువైపు కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఇలాగే ఇటువైపు కూడా కొంచెం పెద్దది వేసుకుని ఎటు అయితే ఇటువైపు ఎలా అయితే మేము కుట్టామో సేమ్ అనేది అటువైపు కూడా అలాగే వర్క్ అంతా కుట్టుకుంటూ వెళ్ళాలి. తర్వాత చూడండి ఇక్కడ అనేది మీరు ఖచ్చితంగా రింగ్ నాట్స్ అనేవి మొదలు పెట్టాలి. ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఏదైతే రింగ్ నాట్స్ అనేవి వేరే కలర్ కానీ మీకు శారీలో ఉన్న కలర్ కానీ రెండో కలర్ అనేది తీసుకుని ఇలా రింగ్ నాట్స్ అనేవి సైజులు అనేవి కరెక్ట్ పైనుంచి ఇలా గ్రిప్ అనేది చూసుకుంటూ ఆ సైజ్ ప్రకారంగా మీరు ఆ రింగ్ not అనేది వదలాలి. ఇలా అనేది రింగ్ నాట్స్ అనేవి ఖచ్చితంగా 1 by 1 అనేది వేయడం వల్ల ఇది చాలా నిండు అయిపోతుంది వర్క్ అనేది. ఎలా అనేది మీకు పూర్తిగా తెలియాలనుకుంటే చివరి దాకా సైజ్ అనేది కరెక్ట్గా మీరు మూమెంట్ అనేది చూసుకుంటూ ఒక్కొక్క సైజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేటట్లుగా మీరు ఇక్కడ వేసుకుంటూ వెళ్తేనే నిండుగా ఆ వర్క్ అనేది చాలా ఎక్సలెంట్ అయిపోతుంది. ఈ రింగ్ నాట్స్ అనమాట చాలా బాగా వేయాల్సింది. మీరు ఖచ్చితంగా ఈ రింగ్ నాట్స్ అనేవి మీరు ఇలా సైజ్ అనేది చూసుకుంటూ నీట్గా ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఆ సైజ్ పరంగా ఇలా వేసేస్తే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూడండి, దీని మధ్యలోకి ఇలా వచ్చేయాలి. వచ్చేసి మరొకటి అనేది ఇలా వేసిన తర్వాత మళ్ళీ దాంట్లోకి ఇలా గుచ్చిన తర్వాత ఇలా గుచ్చ గుచ్చగా అంటే ఒక దగ్గర దగ్గరగా రావాలి. ప్లస్ అవి ఒకే సైజులో వచ్చేటట్లుగా మీరు చూసుకోండి. చూసారా, ఇలా అనేది ఒకే సైజులో రావాలి అవన్నీ రింగ్ నాట్స్ అనేవి. ఇలా అనేది ప్రతిదీ కూడా నీట్గా మీరు కుట్టుకుంటూ వెళ్తే మీకు పర్ఫెక్ట్గా ఈ వర్క్ అంతా అయిపోతుంది. చూడండి, ఈ రింగ్ నాట్స్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. మీరు ఖచ్చితంగా ఈ చివరి వీడియో అనేది చివరి దాకా చూడండి. చూడండి, దీనిలాగా సేమ్ ఎలా అయితే కుట్టానో ఈ రింగ్ నాట్స్ అనేవి ఇక్కడ కూడా సేమ్ అనేది ముందు పైన పక్క అనేది రెండుతో మొదలు పెట్టండి. రెండు రింగ్ నాట్స్తో మొదలుపెట్టి దాన్ని వెనకాల అనేది వేసుకుంటూ కరెక్ట్గా ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఒక సైజ్ అనేది వేసుకుంటూ వెళ్తే ఆ రింగ్ నాట్స్ అనేవి కరెక్ట్గా వస్తాయన్నమాట. ఎలా అనేది మీకు తెలియాలనుకుంటే చివరి దాకా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలా అనేది తిప్పి 2 సార్లు ఇలా అనేది ఫస్ట్ రెండు రింగ్ నాట్స్ అనేవి పైన వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అక్కడ నుంచి మొదలవుతుంది వెనకాల వెనకాల అనేది పెంచుకుంటూ వెళ్ళడం అనేది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది మీరు కంప్లీట్ చేసుకోండి ఈజీగా, చాలా ఈజీగా చేయవచ్చు స్టెప్ బై స్టెప్ అనేది. దీని తర్వాత డిజైన్ పేపర్ ఉంది, ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి అది గీసుకోండి. మగ్గం వర్క్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ 100% నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో చూడండి. ఈ డిజైన్ పేపర్ కూడా తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసి దాన్ని బట్టి జూమ్ చేసి గీసుకోండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.